శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో జనవరి 2024 తులారాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా VMK Astro-Numerology channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ సంవత్సరం, ఈ నూతన సంవత్సరంలో మీరు చేపట్టబోయే ప్రతి కార్యక్రమం విజయవంతం అవ్వాలని, ఆనందం, ఆరోగ్యం, విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ తులారాశి మాస ఫలితాలు. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త 3 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక ఫలితాలు చూడబోయే ముందు ఒకసారి గ్రహస్థితి పరిశీలించిన తర్వాత మనం విద్య, వృత్తి, వ్యాపారం, ధనం, కుటుంబం, ఇన్వెస్ట్మెంట్, ఆరోగ్యం ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. గ్రహస్థితి చూస్తే రాశ్యాధిపతి శుక్రుడు 18 జనవరి వరకు కూడా ద్వితీయ స్థానం, ధన కుటుంబ స్థానం అయినటువంటి వృశ్చికంలో స్థితి పొంది ఉంటారు. 19 జనవరి నుండి ఆయన మూడవ స్థానంలోకి వెళ్ళబోతున్నారు, ధనుసు రాశిలోకి. మరి 9 మరియు 12వ స్థానాధిపతి బుధుడు అవుతారు. ఈ యొక్క బుధగ్రహం జనవరి 7వ తారీఖు వరకు కూడా ద్వితీయ స్థానం అయినటువంటి ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉండి తదనంతరం 8 జనవరి నుండి ఆయన మూడవ స్థానం అయినటువంటి యొక్క ధనుసు రాశిలో స్థితి పొందబోతున్నారు. తృతీయ షష్ఠాధిపతి 3 మరియు 6వ స్థానాధిపతి ఈ యొక్క గురుగ్రహం అవుతారు. ఈయన 7వ స్థానంలో అంటే ముఖ్యంగా ఈ యొక్క మేషరాశిలో ఉండబోతున్నారు. కాకపోతే ఏంటంటే గత 3-4 నెలల నుండి ఆయన వక్రగతిని పొంది ఉన్నారు. మేషరాశిలో వక్రగతిని వదిలి ఫార్వర్డ్ మోషన్లో మిత్రక్షేత్రంలో మేషంలో ఉన్నారని. సో గురుడు మంచి శుభఫలితాలు ఇవ్వబోతున్నారు. ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. మరి ఈ యొక్క తులారాశి మరియు తులాలగ్నం వారికి చతుర్థ పంచమాధిపతి శనైశ్వరుడు అవుతారు. ఆయన కుంభరాశిలో మూల త్రికోణ రాశి, అది బలమైన రాశి, అందులో ఉన్నారు. సో రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు మీకు 6వ స్థానం అయినటువంటి యొక్క మీనరాశిలో ఉన్నారు. కేతువు వ్యయ స్థానం అంటే 12వ స్థానం అయినటువంటి ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి లాభాధిపతి రవి చూస్తే ఆయన 14 జనవరి వరకు కూడా, 14th జనవరి వరకు కూడా మూడవ స్థానం అయినటువంటి యొక్క ధనుసు రాశిలో ఉన్నారు. 15 జనవరి నుండి ఆయన చతుర్థ స్థానం అయినటువంటి ఈ యొక్క మకర రాశిలో స్థితి పొందబోతున్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి మొదటిగా విద్యార్థులకు విద్యను అప్పగించే వారికి ఎలా ఉంటుంది? higher education అంటే 5వ స్థానం కదా. సో మళ్ళీ గురు బుధులను కూడా చూస్తూ ఉంటాం. ఇక్కడ ఏంటంటే 5వ స్థానాధిపతి శని 5లో ఉన్నారు, ఫార్వర్డ్ మోషన్లోనే ఉన్నారు శని. కాబట్టి ఏంటంటే డెఫినెట్గా మీరు కోరుకున్న విధంగానే మీరు ఆశించిన విధంగానే మీ విద్యాభ్యాసం ముందుకు కొనసాగుతుంది. అదేవిధంగా పీజీ లాంటి విద్యలో సీటు సంపాదించుకోవాలనుకుంటున్న విద్యార్థులకు కూడా జనవరి మొదటి వారం తర్వాత నుండి తప్పనిసరిగా కొంతమంది విదేశీయానం కూడా ఈ సెమిస్టర్కు అందుకునే అవకాశం కూడా బలంగా ఉంది. కాబట్టి చక్కగా గోల్స్ పెట్టుకోండి, ఆ రకంగా ప్లాన్ చేసుకుంటే మీకు అనుకూలత అనేది కనపడుతుంది. దాంతోపాటుగా ఎవరైతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉంటారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారో వారికి కూడా ఈవెన్ గవర్నమెంట్ జాబ్స్ అయినా కూడాను అనుకూలత ఉందండి. గురుడు యొక్క దృష్టి రవి మీద 14 జనవరి వరకు కూడా ఉంది. అదేవిధంగా విద్యాయోగంలో కూడా ఉన్నారు విద్యార్థులు. ఎందుకనంటే 8 జనవరి నుండి బుధుడు గురుడింట ధనుసు రాశిలో ఉంటారు. ఆ బుధుడి మీద గురు దృష్టి ఉంది కాబట్టి ఏంటంటే డెఫినెట్గా విద్యార్థులు ఈ మాసంలో తులారాశి వారు చక్కగా రాణిస్తారు అని కాన్ఫిడెంట్గా చెప్పవచ్చు. వృత్తిలో ఎలా ఉంటుంది అని అంటే, సో సహజంగా దశమాధిపతి చంద్రుడు అవుతారు, వేగంగా ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ కాబట్టి. సో ఆ రాశిని చూసే గ్రహాలు ఏమైనా ఉన్నాయా అని అంటే ఇక్కడ మనకు రాహు చూస్తున్నారు. అదేవిధంగా 2, 6, 10 స్థానాలు ఉద్యోగ స్థానాన్ని ఇండికేట్ చేస్తారు. రెండవ అధిపతి కుజుడు అవుతారు. ఆయన తన అష్టమ దృష్టి చేత 10వ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. 6వ స్థానాధిపతి ఆయన నుండి గురుడు కూడా ఎక్కడున్నారంటే 7లో ఉండి 11 చూస్తున్నారు. అంటే ఉద్యోగంలో బాగుంటుందండి, నో డౌట్. కాకపోతే కుజుడి యొక్క అష్టమ దృష్టి అనేది 10వ స్థానం మీద, ఆ 10వ స్థానం అనేది కర్కాటకం అవుతుంది, కాస్త బలహీన రాశి. కాబట్టి ఏంటంటే కొంచెం ఎమోషన్స్తో కూడుకున్నటువంటిగా ఉంటుంది పరిస్థితి. బట్ అల్టిమేట్గా డెఫినెట్గా మీకు వృత్తిపరంగా బాగుంటుంది, కానీ ఆ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోండి, స్టేబుల్గా హ్యాపీగా పనిచేసుకుంటూ పోతే సరిపోతుంది. సో మళ్ళీ ఏంటంటే ఈ యొక్క 9వ అధిపతి బుధుడు కూడా 9వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. భాగ్యం కూడా బాగుంది ఫస్ట్ వీక్, మొదటి వారం తర్వాత. మరి 10 ఉద్యోగం అయితే 11వ స్థానం ధనలాభం, ఆ వృత్తి నుంచి ధనాదాయం. కాబట్టి గురుడు వక్రగతిని వదిలేశారు 31 డిసెంబర్ నుండి. సో గురు దృష్టి కూడా ఉంది మీ 11వ స్థానం మీద. మీకు ఏదైనా ప్రమోషన్ రావాల్సి వచ్చినా వచ్చే అవకాశం ఉంది, మీరు కనుక ఎలిజిబుల్ అయ్యి ఆ లిస్ట్లో ఉంటే. అదేవిధంగా వృత్తి ద్వారా రావాల్సిన ఇంక్రిమెంట్ కానీ ఏదైనా ఇన్సెంటివ్స్ కానీ ఉంటే వచ్చే అవకాశం చాలా బలంగా ఉంది. సో అద్భుతంగానే ఉంది. అదేవిధంగా రాశ్యాధిపతి శుక్రుడు తృతీయ స్థానానికి వెళ్ళబోతున్నాడు. ఎప్పుడు అయ్యాలంటే 19 జనవరి నుండి. మీలో ఏదైనా సాధించాలనే పట్టుదల, ఉత్సాహం వెల్లివిరుస్తుందండి. మూడవ స్థానం అంటే ధైర్యం, పరాక్రమం, విక్రమభావ భావం అంటూ అంటాం. అదేవిధంగా యంగర్ సిబ్లింగ్స్తో కూడా మీ తోబుట్టువులు కూడా మంచి అన్యోన్యతతో వాళ్ళు అంటే ఒక మంచి ఫ్రెండ్లీ వాతావరణంలో ఉంటారు. వారి యొక్క డెవలప్మెంట్ కూడా ఉంటుంది. మీ యొక్క తోబుట్టువులు కూడా విదేశీయానం లేదా బహుదూర ప్రయాణం చేసే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. మరి వ్యాపార స్థానంలో ఎలా ఉంది అంటే వ్యాపార స్థానాధిపతి కుజుడు ఇక్కడ 7వ స్థానం అవుతాడు. ఆయన 3వ స్థానంలో ఉండి సో ఉన్నారు, 6వ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ఏందయ్యానంటే వ్యాపారంలో గతంలో ఏదైనా గొడవలు కానీ, పట్టింపులు కానీ, లోన్స్ విషయంలో ఇబ్బందులు ఏదైనా ఉంటే కాస్త క్లారిటీగా కొంచెం మీకు ఆ అప్పుల బాధ, రుణాల బాధ, ఈ ఇష్యూస్ తగ్గుతాయండి. కాకపోతే 7వ అధిపతి 3లో ఉన్నప్పుడు గ్యారంటీగా 6ను చూస్తాడు. కాబట్టి అయినా కూడా ఏంటంటే మీ యొక్క వ్యాపారంలో మీ దగ్గర ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వర్కర్స్ కానీ, కింది స్థాయి ఎంప్లాయీస్, వాళ్ళ మీద కొంత దురుసుగా కాకుండా వారితో సామరస్యంగా పాజిటివ్గా మోటివేట్ చేస్తూ పని తీసుకుంటే డెఫినెట్గా బిజినెస్లో కూడా ఆదాయం ఉంది. ఎందుకనంటే లాభాధిపతి రవి మీకు తృతీయ స్థానంలో ఉండి గురుడితో చూడబడుతూ ఉన్నాడు. కాబట్టి 3, 7, 11 ట్రిగ్గర్ అయ్యాయి కాబట్టి డెఫినెట్గా వ్యాపారంలో బాగుంది. కాకపోతే కొంచెం సామరస్యంగా దాన్ని మౌల్డ్ చేసుకుంటూ మీ యొక్క ఎఫెక్టివ్ వే ఆఫ్ కమ్యూనికేషన్ కనుక స్మూత్గా చేసుకుంటూ వెళ్తే డెఫినెట్గా బాగుంటుంది, నో ఇష్యూ. అదేవిధంగా ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ ఇలాంటి వ్యాపారాలు, బంగారు నగల వ్యాపారం కూడా బాగుంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి ఇంటీరియర్ డిజైనింగ్ అయితేనేమి, సౌందర్య సాధనాలకు సంబంధించిన వ్యాపారాలు కానీ, ఈ యొక్క ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఇలాంటివి కూడాను సో బాగుంటాయని చెప్పవచ్చండి. ఈవెన్ మొబైల్ ఇండస్ట్రీ కానీ, ఆటోమొబైల్ ఇండస్ట్రీ, టెక్నాలజీ సంబంధం కూడా వ్యాపారం బాగుంటుంది, నో డౌట్. మరి వృత్తి చూసాం, వ్యాపారం చూసాము, మరి ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంటుంది? పంచమాధిపతి పంచమంలో ఉన్నారు. లాభాధిపతి అయినటువంటి రవి మీకు రెండవ వారం వరకు కూడా లాభంలో తృతీయ స్థానంలో ఉండి 9వ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే మీకు మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా మొదటి 2 వారాల అనుకూలత ఎక్కువగా ఉందని చెప్పవచ్చండి. సో ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడాను ఈ మాసంలో అనుకూలత అయితే ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఏదేమైనా మార్కెట్ అనేది వాలటిలిటీ, ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి కాబట్టి అనుభవజ్ఞుల యొక్క సలహాల మేరకు ముందుకు వెళ్తే సరిపోతుంది. బట్ గోచార ఫలితాల రీత్యా అయితే మాత్రం ఇన్వెస్ట్మెంట్ కూడా మీకు మంచి లాభానికి దారితీస్తాయి. మరి ధనం, ప్రాపర్టీ విషయానికి వచ్చే వరకు ద్వితీయాధిపతి కుజుడు తృతీయంలో ఉన్నారు. అదేవిధంగా 9వ అధిపతి బుధుడు కూడా 7వ తారీఖు వరకు ధనస్థానంలో ఉండి తర్వాత 3వ స్థానానికి వెళ్తున్నారు. అంటే పూర్వీకుల ఆస్తి కానీ, పెద్ద తల్లిదండ్రుల నుంచి ఏదైనా ధన సహకారం కూడా లభిస్తుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా మరికొంతమంది వృత్తి ద్వారా కాకుండా కొంతమంది job చేస్తూ వేరే పార్ట్ టైంగా చూసుకుంటూ ఉంటారు. అలాంటి వారికి కూడా మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా ఈ మాసంలో రావడానికి బలంగా అవకాశం కనపడుతూ ఉంది. మరి ప్రాపర్టీ విషయంలో చూస్తే చతుర్థాధిపతి శని పంచమంలో ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ద్వితీయాధిపతి అయినటువంటి నవమ వ్యయాధిపతి బుధుడు కూడా ద్వితీయంలో, తృతీయంలో ఉండబోతున్నారు. కాబట్టి ఏదైనా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయడానికి కూడా రైట్ టైం అని చెప్పవచ్చు. సో అలాంటి ప్రయత్నంలో ఉన్న వారికి సఫలీకృతం పొందుతారు అని చెప్పవచ్చు. ఏది ఏమైనా కేతు యొక్క దృష్టి కూడా చతుర్థం మీద ఉంది కాబట్టి కొంత చెక్ చేసుకొని మీరు కనుక ప్రాపర్టీ తీసుకుంటే మంచిది. మరి health విషయంలో ఎలా ఉంటుంది అయ్యా అంటే, సో ఇక్కడ రాశాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు ద్వితీయంలో 18 వరకు ఉంటాడు. తర్వాత ఈ యొక్క తృతీయ స్థానంలో ఉంటారు. సో అక్కడ ద్వితీయంలో ఉన్నంతకాలం రాహు యొక్క దృష్టి ఉంటుంది. కాబట్టి ఏదైనా లేడీస్ అయితే ఏదైనా జెనెటికల్ ఇష్యూస్ కానీ హార్మోనియల్ ఇష్యూస్ కానీ ఉంటే కొంచెం చెక్ చేసుకోండి. మరి కొంతమందికి ఎందుకంటే జెనెటికల్ పార్ట్స్ సంబంధించిన ఇబ్బందులు ఏదైనా తలెత్తవచ్చు. ఈ మాసంలో కొంత ఏదైనా చర్మ సంబంధమైన ఇబ్బందులు కూడా కాస్త కనిపించే అవకాశం ఉంది. రాష్ట్రాధిపతి శుక్రుడు కుజుడితో ఉండి మరియు గురుడితో కూడా చూడబడుతూ ఉన్నారు కాబట్టి కొంత ఎమోషన్స్ ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి దైనందిన కార్యక్రమాల్లో కనుక మీరు ప్రాపర్గా చెక్ చేసుకోగలిగితే నడక, ప్రాణాయామం, ధ్యానం, వ్యాయామం ఇలాంటి బ్యాలెన్స్ చేసుకుంటే ఈ మంత్ ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి మీలో దూసుకుపోతారు. అదేవిధంగా బంధుమిత్రుల కలయిక, సమాగమనం, కొన్ని కొన్ని పాజిటివ్ థింగ్స్లో శుభ కార్యక్రమాలు యందు పార్టిసిపేట్ చేయడం కూడా బలంగా కనపడుతూ ఉంది. సంతాన విషయంలో కూడా పంచమాధిపతి పంచమంలో ఉండి గురువుని చూస్తూ ఉన్నారు. ఈ యొక్క సహజంగా సంతానం ఇచ్చేవారు రవి గురులు. ఈ రవి మీద గురు దృష్టి ఉంది కాబట్టి సంతాన సంబంధమైన విషయంలో కూడా ఏదైనా శుభవార్తలు వినే అవకాశం. మరి ప్రేమ విషయంలో కూడా మంచి బాగానే ఉంది, ఇబ్బంది లేదు. సో మంచి అన్యోన్యత కమ్యూనికేషన్లో కలిగి ఉంటారు. మరి వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఎవరైతే ఉన్నారో గురువు శని స్థితి అనేది బాగుంది. వక్రగతి లేకుండా ఫార్వర్డ్ మోషన్లో ఉన్నారు. సప్తమంలో గురుడు ఉన్నారు కాబట్టి శని కూడా వీరిద్దరు కూడా 11th house మీద దృష్టి పెట్టారు. కాబట్టి ఏంటంటే ఎవరైనా ప్రేమలో ఉన్నవారు వారి ప్రేమ వ్యవహారాన్ని వివాహ జీవితంగా మలుచుకునే ప్రయత్నం చేస్తారు. అవి సఫలీకృతం అవుతాయా కాదా అని అంటే మీ యొక్క జన్మజాతక చక్రం అనుసరించి లగ్న బలం, సో 5, 11 స్థానాల మరియు కుజశుక్రుల యొక్క స్థితిని బట్టి ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఒరిజినల్ జన్మజాతక చక్రం ద్వారా రూఢి చేసుకుంటే సరిపోతుంది. ప్రేమ విషయంలో బాగుంది, ఇన్వెస్ట్మెంట్ విషయంలో బాగుంది, సంతానం కూడా గ్రో అవుతారు, ఎలాంటి ఇబ్బంది లేదు. సో మొత్తం మీద చూస్తే మాత్రం ఫలితాలు పాజిటివ్గా ఉన్నాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి, ప్రైవేట్ రంగంలో ఉన్నవారికి, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నవారికి కూడా ఈ మాసం అనుకూలతనే బాగా ఇస్తుంది. కాబట్టి ఇందాక చెప్పుకున్న remedies విషయంలో లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవటం, అదేవిధంగా ఈ యొక్క కుజ గురులతో చూడబడటం, కలయిక ఉండటం వల్ల కొంత మెడిటేషను, ప్రాణాయామం, ధ్యానం ఇవి చేస్తే సరిపోతుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.